Employee 32 number students youth vote హక్కు కలిగిన వాళ్ళు 28 మెంబర్స్, 28 మెంబర్స్ విద్యార్థులు ఓటు హక్కు కలిగిన వాళ్ళు. ఇంతవరకు ఈ ప్రభుత్వం 20 సంవత్సరాల నుంచి మా అన్న వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, అయిపోయింది, పోయింది. మేము రిక్వెస్ట్ చేసినాం, పోయింది. మా నాన్న వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, అట్లే పోయింది. ఇంతవరకు రోడ్డు రాలే. అట్లనే మేము కలెక్టర్ కి లెటర్ ఇస్తే కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారిని పంపిస్తే ఎంఆర్ఓ గారు ఒక్క ఫోన్ రికమెండేషన్ ద్వారా
ఏంది? ఎందుకు
ఉన్నాం. రోడ్డు లేదు.
రోడ్డు కావాలి, పక్క రోడ్డు, బస్సు.
బస్సు మేము మిర్యాలగూడ కాలేజీకి వెళ్ళాల్సి వస్తే ఇక్కడ నుంచి దారిలోనే ఎంత వెళ్తున్నారో మీరు చూశారు.
ఆపనన్నా, ఆపనా? ఎందుకు ఆపాలి?
అదే వేళ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంతవరకు ఇప్పటిదాకా స్టూడెంట్స్ ప్రతి ఒక్కళ్ళు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ పోయి ప్రతి
అంటే తర్వాత మళ్ళీ చేయనికా?
లేదు. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
అవుతా సార్.
18 మెంబర్స్ సార్. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. మీరు కూడా ఏ హాస్పిటల్ అయినా చెక్ చేసుకోండి. ఇదే తండ నుంచి 18 మెంబర్స్ కిడ్నీలో రాళ్లతో బాధతో, కిడ్నీలో రాళ్ళు బాధతో 18 మెంబర్స్ జాయిన్ అయ్యారు. ఈ వాటర్ మేము ఎప్పుడూ చెప్తున్నాం, ఈ వాటర్ లో ఫ్లోరిన్ ఉంది సార్. ఇంకా అది రాలేదు సార్. అది వచ్చేటప్పుడు వాళ్ళు పోతారు సార్, వాళ్ళు చచ్చిపోతారు. వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళు పోతారు. ఇంకో విషయం, మాకు కరెంట్ కూడా ఏం సార్? 4 ఇయర్స్ నుంచి ఏం చేయలేదు. 4 ఇయర్స్ నుంచి ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేస్తాను సార్? 4 ఇయర్స్ నుంచి ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేస్తాను సార్? ఎట్లా నేను నిస్వార్థంగా మీ కాంగ్రెస్ ఉన్నప్పుడు నిస్వార్థంగా ఓటేసాను. అడిగే హక్కు నాకుంది, ప్రాథమిక హక్కులో నాకుంది అడిగే హక్కు.
సార్, మీకు అవసరమా సార్? సార్, ఇది ఎలక్షన్ సంబంధించిన మీకు అవసరం సార్?
4 ఇయర్స్
సార్, మీరు అవసరం లేదు.
మేము ఏమైనా దాడి చేస్తే మీరు ఆపే అర్హత ఉంటుంది, సమస్యలు అడిగే అర్హత మీకు లేదు. ఉంటే సార్ అడుగుతాం మేము.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.